Hey guys, మన ఛానల్లో ఉన్న అభ్యర్థులందరికీ గుడ్ న్యూస్ అండి. మరి రానున్నటువంటి క్యాలెండర్ ఉద్యోగాలను దృష్టిలో ఉంచుకొని మరి APPSC కావచ్చు, టీజీపీఎస్సీ కావచ్చు, police constable, forest, DSC, RRB, SSC etcetera అన్ని ఉద్యోగాలు ఎనీ కోర్స్ ఏది తీసుకున్నా జస్ట్ 499 రూపీస్కి అందజేస్తున్నామండి. సో 6 మంత్స్ వ్యాలిడిటీతో అయితే అందజేస్తున్నాం. కొన్నిటికి 1 ఇయర్ వ్యాలిడిటీ కూడా ఉంది ఫ్రెండ్స్. సో రానున్నటువంటి ఎండోమెంట్ ఉద్యోగాలు కావచ్చు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, గ్రూప్ 2 కొత్త నోటిఫికేషన్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అయితే అందుబాటులో ఉంది, జస్ట్ 499. ఈ రోజు నుంచే కోర్స్ తీసుకొని మీ ప్రిపరేషన్ కొనసాగించండి. అంతేకాకుండా ఎనీ టెస్ట్ సిరీస్ అండి జస్ట్ 99 రూపీస్కి అందజేస్తున్నామండి. 50,000 ప్రశ్నలతో ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. ఓకేనా? కోర్సులో కూడా 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ చెప్పించామండి. పర్ఫెక్ట్గా ఉన్నాయండి. ఒకసారి చూసి మీరే డిసైడ్ అవ్వండి. App link in video description అండి. డౌన్లోడ్ చేసి ముందుగా మీ యొక్క మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయ్యి స్టోర్ ఆప్షన్లో కోర్స్ ఉంటుంది, పర్చేజ్ చేయండి. పర్చేజ్ చేసిన తర్వాత కోర్స్ కంటెంట్ ఆప్షన్లో మీకైతే అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఇంకెందుకంటే లేట్, వెంటనే మీ యొక్క కోర్స్ తీసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. రానున్నటువంటి క్యాలెండర్ ఉద్యోగాలలో జాబ్ సాధించడమే లక్ష్యంగా ముందుకు సాగండి. All the best to everyone.
Hello everyone, welcome to RK tutorial. So guys, Andhra Pradesh రాష్ట్రంలో APPSC ద్వారా మరియు ఇతర రిక్రూట్మెంట్ బోర్డ్స్ ద్వారా మరి ఏపీ జాబ్ క్యాలెండర్ విడుదల చేయడానికి ప్రభుత్వం APPSC సన్నాహాలు చేస్తున్నట్లుగా అయితే మనకు అఫీషియల్గా ఒక జీవో కూడా విడుదల చేయడం అయితే జరిగింది. మరి ఇందులో ఏ ఏ ఖాళీలు ఉండబోతున్నాయి ఏంటి అనే వివరాలు చూసినట్లయితే గ్రూప్ 1, 2, 3 ఉద్యోగాలు అయితే ఉండబోతున్నాయి. ఇటీవల గ్రూప్ 1 సిలబస్ని ఒక డ్రాఫ్ట్ సిలబస్ అయితే విడుదల చేసి ప్రభుత్వానికి పంపడం జరిగింది. మరి మేము దీన్ని ఇవ్వబోతున్నాము, మీ యొక్క అంగీకారం తెలపండి అని చెప్పేసి పంపడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుందండి, నోటిఫికేషన్స్ అనేవి సో మనకు రాబోతున్నాయి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అండి. క్యాలెండర్ విడుదల చేయడానికైతే ప్రభుత్వం సుముఖంగా ఉన్నట్లుగా కూడా ఇంటర్నల్గా అయితే తెలుస్తుంది. ఎండోమెంట్ ఈవోలో కూడా ఖాళీలు అయితే ఉన్నాయండి. ప్రజెంట్ ఒక 7 ఖాళీలతోనే విడుదల చేశారు, బట్ ఇంకా 104 ఖాళీలు అయితే ఉన్నాయి. సో వాటిని కూడా విడుదల చేసే అవకాశం ఉంది. సిడిపిఓ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఖాళీలు అయితే చాలా ఉన్నాయి, ఇవి కూడా వస్తాయి. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో కూడా విడుదల చేస్తామంటూ ముఖ్యమంత్రి గారే ఇటీవల ప్రకటించడం జరిగింది. లైబ్రేరియన్లో కూడా చాలా ఖాళీలు అయితే ఉన్నాయండి. సచివాలయంలో కూడా ఖాళీలు అయితే ఉన్నాయి. ఇంకా జూనియర్ కాలేజీల్లో, డిగ్రీ కాలేజీల్లో లెక్చరర్ ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. అయితే వీటన్నిటినీ మరి APPSC అన్ని డిపార్ట్మెంట్లో ఏర్పడ్డ ఖాళీలను త్వరగా పంపాలి అంటూ ఒక జీవో విడుదల చేయడం అయితే జరిగిందండి. ఓకేనా? సో 2వ తారీఖు 9వ నెల 2025న మరి జీవో విడుదల చేసింది. ఎందుకోసము ఇక చూద్దాము. ఓకేనా? Government of Andhra Pradesh General Administration Department, okay, GAD అంటారు దీన్ని, General Administration Department. DPC promotions streamline the process of filling vacancies by accounting for anticipated retirements based on the date of birth as per the service register instructions regarding. అంటే ఎవరైతే లైక్ ప్రమోషన్స్ ద్వారా, ప్రమోషన్స్ అంటున్నారు, రిటైర్మెంట్ అవుతున్నారో, రిటైర్మెంట్స్, ఓకేనా, రిటైర్మెంట్ అయ్యాక ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఓకేనా. సో ప్రమోషన్స్ తర్వాత రిటైర్మెంట్ తర్వాత ఎన్ని ఖాళీలు ఉన్నాయో అవన్నీ కూడా తెలపాలి అని చెప్పేసి అన్ని డిపార్ట్మెంట్స్కి ఒక జీవో అయితే పంపడం జరిగింది. ఓకేనా? మరి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏ తారీఖు లోపు అన్ని ఇవ్వాలి, అన్ని ఖాళీలు ఇవ్వాలని చెప్పారండి. సో ఇక్కడ చూడండి, మనకు specified period during the panel year 1/9/2025 to 31/8/2026. The measure will enable timely promotions and valid delays. అంటే ఈ మధ్య అవబోతున్నటువంటి ఖాళీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పంపండి వితౌట్ డిలే అంటూ మనకు మరి ఈ యొక్క జీవో అయితే విడుదల చేయడం అయితే జరిగింది అన్ని డిపార్ట్మెంట్స్కి. ఓకేనా? ఎవరు పంపారు ఇది? So special chief secretary to government. ఓకేనా? అంటే ఇక చూడండి, to enhance the efficiency and ensure the smooth promotion cycle, all department must now account among other vacancies for anticipated vacancies expected to rise due to the superannuation of employees between September 1st and August 31st. The current panel year must be included in the total vacancy count. ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి, must be include total vacancy count. అసలు యాక్చువల్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి. So DPC based on the employee date of birth as per the service register అంటూ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగిందండి. ఓకేనా? ప్రతి డిపార్ట్మెంట్లో, ఓకేనా, ప్రతి డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఓకేనా, అన్నీ కూడా ప్రకటించాలి అంటూ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అది ఏ విధంగా ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాత వేకెన్సీస్, రిటైర్మెంట్ అయిన ఎవరెవరు రిటైర్మెంట్ అయిపోతున్నారు అని కూడా 2026 వరకు, అంటే నెక్స్ట్ ఇయర్ వరకు కూడా ఎవరు రిటైర్మెంట్ లిస్ట్లో ఉన్నారు as per the date of birth ప్రకారం అని చెప్పేసి, ప్రమోషన్స్ తర్వాత ఎన్ని ఇంకా వేకెన్సీస్ ఉన్నాయి ప్రతి డిపార్ట్మెంట్లో మాకు తెలియచేయండి అంటూ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇటీవల ప్రభుత్వ పెద్దల నుంచి కూడా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అయితే అన్ని శాఖల్లో మరి ఇప్పటికే నిరుద్యోగుల నుంచి చాలా అంటే చాలా నిరాశ అయితే వ్యక్తమవుతున్న విషయం అయితే ప్రభుత్వం దృష్టికి అయితే చేరిందండి. ప్రభుత్వం దృష్టికి చేరింది. ఇంకా మనం డిలే చేస్తే గనక మొదటికే మోసం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే నిరుద్యోగుల చేతిలో మరి ప్రభుత్వాలను కూల్చేటువంటి శక్తి కూడా ఉంటుందండి. ఇటీవల మనము చూసాం, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఏపీలో కూడా కొన్ని జరిగాయి కదా. ఇప్పటికే మించిపోతే మాత్రము చేయి దాటే అవకాశం ఉంది అనేటువంటి అంశం అయితే ప్రభుత్వానికి తెలుసు ఇది. సో కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకునే మరి జాబ్ క్యాలెండర్ విడుదల చేయడానికి ముందడుగు వేస్తున్నట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ మనకు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయండి. ఓకేనా? మేబీ దానికి ముందు కూడా రావచ్చండి, చెప్పలేం. ఓకేనా? దాని ముందు కూడా విడుదల చేయవచ్చు జాబ్ క్యాలెండర్. బట్ ఒకటి మాత్రం నిజమండి, సో ఈ జాబ్ క్యాలెండర్ ఉద్యోగాలకు మనం లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అయితేనే ఏమైనా విజయం సాధించే అవకాశం అయితే ఉంటుందండి. ముందే గుర్తుపెట్టుకోండి, జాబ్ క్యాలెండర్ విడుదల చేసిన తర్వాత జస్ట్ 45 to 50 to 60 days మాత్రమే ఉంటుందండి టైం, అంతకంటే ఎక్కువ ఇవ్వరు. సో రీసెంట్గా విడుదల చేసిన ఎఫ్బిఓకి 1 మంతే ఇచ్చారండి. 1 మంత్లో అసలు నోటిఫికేషన్ ప్రకటించారు, ఎగ్జామ్ డేట్స్ ఇచ్చారు, 1 మంత్లో ఎగ్జామ్ కూడా కండక్ట్ చేశారు. టైం ఉండదు. ఎఫ్బిఓ ఎఫ్ఎస్ఓ కూడా అలానే జరిగింది. టైం అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. క్యాలెండర్ విడుదల చేసినా కూడా అందులోనే మనకు డేట్స్ అయితే మెన్షన్ చేస్తారు కాబట్టి టైం ఉండదు. ఇప్పటి నుండే మీరు కనుక లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అయినట్లయితే మంచి అవకాశం అయితే ఉంటుంది. సో గైస్, మన యాప్లో గ్రూప్ 2కి సంబంధించి, గ్రూప్ 3కి సంబంధించి ఫుల్ కోర్సులు అయితే అందుబాటులో ఉన్నాయి. ప్రజెంట్ ఆఫర్స్ ఉన్నాయండి. ఎండోమెంట్ కూడా టెస్ట్ సిరీస్ బ్యాచ్ స్టార్ట్ చేసాము, అందులో జాయిన్ అవ్వండి. సిడిపిఓ కూడా ఫుల్ కోర్స్ అయితే అందుబాటులో ఉందండి. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించినవి లేవండి మన దగ్గర. లైబ్రరీకి సంబంధించినటువంటి కంప్లీట్ టెస్ట్ సిరీస్ కోర్స్ అయితే ఉందండి. సచివాలయానికి సంబంధించిన కోర్స్ కూడా ఉంది. సో ఇతర ఉద్యోగాలకు సంబంధించి కూడా కోర్సులు అయితే అందుబాటులో ఉన్నాయండి. సో ఈ రోజే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ముందుగా డెమో క్లాసెస్ వినండి. డెమో క్లాసెస్ విని మీకు నచ్చితే తప్పకుండా కోర్స్ తీసుకోండి. ఓకేనా? సో గైస్, ఇదండి అప్డేట్. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ఏ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. Okay, thank you. Have nice day. Bye.